వెల్కమ్ టు సిటీ న్యూస్ రైతులకు అవసరమైన యూరియా సమయానికి అందించాలని డిమాండ్ చేస్తూ లక్ష్మీపేట పట్టణ మండల బీఆర్ఎస్ పోటీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి లక్ష్మీపేట పట్టణంలోని ఉత్కూరు చౌరస్తా వద్ద జాతీయ రహదారిపై సోమవారం రాస్తారోక నిర్వహించారు యూరియా కొత్తతో రైతులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియాను అందించాలని మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు కోరారు అనంతరం ఉత్కూర్ చౌరస్తా నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ దిలీప్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ నడిపెల్లి విజిత్ మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ మాజీ టీసీఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి మధు కానిగంటి ఎల్దపు సుధాకర్ బీఆర్ఎస్ పోటీ కార్యకర్తలు రైతులు తదితరులు పాల్గొన్నారు ફાઉન્ડેશન સર ફાઉન્ડેશન સર સર ઓ તાતા ઓ તાતા એ તાતા એ હી જંડા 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 આયોજક કાર્યકર્તા కేసీఆర్ పాలనలో ఏ ఒక్కనాడు కూడా ఏ ఒక్క రైతు ఒక అర సెకండ్ కూడా ఎరువు పస్తకాల కోసం ఆలస్యం చేయలేదు నిలబడలేదు ఏనాడైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో పూర్తిగా విఫలమైంది యూరియా సరఫరా తెలంగాణ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ విఫలమైంది ఒక రకంగా నిర్లక్ష్యం వైఖరి కేంద్రం ఏమో సరిపడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం సరిపడి ఎర్రూలు ఇవ్వడం లేదు వీళ్ళకేమో ప్లాన్ చేయడం లేదు ఈ ఇద్దరి బీజేపీ కాంగ్రెస్ వారిద్దరి నాటకాల వల్ల ఈ తెలంగాణ గడ్డ మీద ఒక కోటి ముప్పై లక్షల ఎకరాలకు ఏదైతే యూరియా సరఫరాలో పూర్తిగా విఫలమైంది అందులో ముఖ్యంగా ఈ రోజు మన దగ్గర రామగుండం ఉంది అదే నా రాస్తుంది కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు పెట్టి దాన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి ఇక్కడ కూడా ఎరువులు సరఫరా చేయొచ్చు విదేశాల నుంచి ఎరువు చేయవచ్చు కేంద్రం పూర్తిగా నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం పూర్తి నిర్లక్ష్యం అంటే పూర్తిగా కమిషన్లకే పరిమితమైంది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బిల్లునివ్వడానికి పన్నెండు పర్సెంట్ రైతులకు ఇవ్వడానికి నిర్లక్ష్యం చూపిస్తున్నారు ఇందులో ఒక మాట చెప్పడం జరిగితే ఒక్క కోటి ముప్పై లక్షల మంది ఎకరాలు రోజు యావత్ తెలంగాణ గడ్డ మీద ఎంత మంది పోసపడుతున్నారు ఒక్కొక్కరికి ఒక బస్ ఒక్కొక్కరికి ఒక బస్ ఇస్తే బస్ ఇస్తున్నప్పుడు ఒక రెండు వందల రూపాయలు ఆటో ఖర్చు అవుతుంది ఎందులో పండ్లు ఇసు పెడుతున్నారు లైన్లు నిల్చున్నారు పూర్తమవుతున్నారు అక్కడక్కడ గుండెలాగి పాపం మనసులు ఇబ్బంది అంటే ఏ రకంగా ప్రభుత్వం మారితే చెప్పారు అన్నిట్లో విఫలం రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ మాఫీ ఒకసారి రైతు బంధు పెట్టారు ఒకసారి మూడేకలకే పరిమితమైంది అదేవిధంగా అదే విధంగా రైతులకు ఈ రకంగా కోసపడుతున్నారు కరెంట్ సరుకులో విఫలమైంది కరెంట్ సర్పులో విఫులమైంది అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక రెండు వందల కోట్ల ప్రాజెక్టు కట్నం వల్లే రిపేర్ చేద్దామంటే అది ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యమంత్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి పది జిల్లాలకు పది జిల్లాలకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఏంది అంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దానికి తోడు వంత పడుతుంది మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి కాలుష్యం రిపేర్ చేస్తే పన్నెండు జిల్లాలకు బ్రహ్మాండంగా వచ్చేది మరి రెండు రకాల విఫలమైన ప్రభుత్వాలు ఇందులో అదే కేవలం రైతులే కాకుండా పేదలు కూలి వాళ్ళు ఆడవాళ్ళు పొట్ట చేతులు పట్టుకొని బతికే వాళ్ళకి ఆనాడు ఎన్నికల ముందు ఏమన్నారు భూమి లేక జాగ లేక ఆస్తి లేక అంతస్తు లేకపోతే ఒక్కొక్కరికి ఇరవై ఐదు వందలు అన్నారు ఇప్పటికి ఇరవై నెలలు దాదాపు ఎంత నలభై వేల రూపాయలు మరి ఆ పేద ఆడవాళ్ళకి ఇవ్వలేకపోయారు అదే విధంగా కౌలు రైతులు అన్నారు ఇవ్వలేకపోయారు పదిహేను వేలు అన్నారు పన్నెండు వేలకే పరిధిమైంది రైతు బంధు అదే పెన్షన్ రెండు నాలుగు నాలుగు ఆరు అన్నారు అన్ని విధాల ప్రభుత్వం విఫలమైంది మొన్నటి మొన్న వీడియో కాన్ఫరెన్స్లో ఇక్కడ ఎమ్మెల్యే ఏం చెప్పారు ఇంటింటికి ఎవరు ఇస్తాడట్టయ్యా ఎవరికి ఆయన మాటకు మధ్యలేదు మాట గట్టిలేదు పూట గట్టిలేదు మాటకు మధ్యలేదు పూట గట్టి ఇంటింటికి ఇస్తానడ అది పది తారీఖు ఒకట ఇవాళ ఎంత తారీఖున ఐదు ఏమైందయ్యా ఎమ్మెల్యే గారు మాట కరెక్ట్ మాట్లాడు అబద్ధం మాట్లాడుకో మీరు నోరిప్పుతున్న అబద్ధాలు అబద్ధాలకు అబద్ధాలకు సాక్ష్యం మొన్న పది రోజుల కింద మీరు పెట్టిన వీడియో రంబోతుంది మీ నాయకులు మాట్లాడింది ఒకే ఊరూరికి ఇంటింటికి అనడు ఇలా ఊరూరికి లేదు ఇంటింటి లేదు అబద్ధాలకు అబద్దాలు మొదలు పుట్టినా ఇంకా ఎమ్మెల్యే మొదలు పుట్టిందంటే అబద్ధాలకైనా మొదలు ఇక్కడ ఎమ్మెల్యేనే మొదలు పుట్టిండయా బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల రెండు లక్షల వైఖరికి రైతాంగం ఒక కోటి రాష్ట్రం ఒక కోటి ముప్పై లక్షల ఎకరాల రైతాంగం గోస పుచ్చుకుంటున్నారు ఈ గోస ఈ గోస రానున్న రోజులో రైతాంగం అటు కాంగ్రెస్ కు బిజెపి కర్రు కాల్చి కర్రలు దాల్చి వాదే పెట్టాలని మండల మరియు దండపల్లి మున్సిపాలిటీ పరిధిలో రైతులకు ఎరువు కొరతపై ఈనాడు కార్యక్రమ నిరసన కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గౌరవ నీలు దివాకర్ రావు గారికి అదేవిధంగా బీఆర్ఎస్ రాష్ట నాయకులు విజయరావు గారికి అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులకు రైతు సోదరులకు అందరికీ పేరుపైన ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ గతంలో మరి పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దలు చెప్పినట్టుగా గౌరవ కేసీఆర్ గారు తెలంగాణకు రైతులకు ఎంత ఎరువు అవసరం ఉందో అంత ఎరువులను ముందు చూపుతో ముందే తెప్పించి రైతులకు ఎక్కడ కూడా ఎరువును కొరత లేకుండా చూసిండు ఒక ఎరువే కాదు కరెంటు విషయానికి వస్తే గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు మరి కరెంటు తీగల మీద బట్టలు లారేసుకుంటారన్నటువంటి ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా కన్ను రిప్పపాటు కూడా కరెంటు పోకుండా మరి కరెంటు సరఫరా పెద్ద పెద్ద టవర్లు వేసి పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చేసి ఇలా కరెంటు కొరత లేకుండా చేసిండు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కన్నా ముందు పంచినీటికి కొరత ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాలని తెలంగాణ రాష్ట్రాన్ని జల సముద్రం లాగా కాళేశ్వరం నిర్మించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ మూల పోయినా ఎక్కడ పొక్కదావినా నీళ్ళే విధంగా కేసీఆర్ గారు చేస్తే ఇలా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కేసీఆర్ గారిని ఎక్కడో ఒక రెండు పిల్లర్లు మూడు పిల్లర్లు కుంగితే దాని మీద బంధనం చేసుకుంటూ మరి కేవలం రైతులకు ఒక యూరియాను కూడా తరఫరే ముందు చూపులేనటువంటి ఈనాడు ఏదైతే ప్రభుత్వం ఉందో దానికి తర లోనే ప్రజల బుద్ధి గుణపాఠం రాబోయే స్థానిక సౌత్సాలలో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గిట్ట కాంగ్రెస్ పార్టీకి అయిన గుణపాఠం త్వరలో నేర్పకపోతే ఈనాడు మనకు యూరియా కొరత కరెంటు కొరత ఏ విధంగా వచ్చిందో రాబోయే రోజులలో నీటి కొరత కూడా మరి అదే విధంగా వస్తుంది కాబట్టి ప్రజలు త్వరగా కళ్ళు తెరిచి కాంగ్రెస్ కు కర్రుగాచి వాత పెట్టాల్సి సమయం ఆసనమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు కరువు ఈ సంవత్సరం మన లక్ష్మేట మండలే కాక వేరే వీధి మీద జిల్లాల్లో కూడా ఈ తెలంగాణలో మహా ఇబ్బంది జరిగి ఎందరెందరో రైతులు మోసపోయి కొందరు రైతులు ముసలి వాళ్ళు సంబోషణి కింద పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు దయచేసి ఇప్పటికేమైనా గవర్నమెంట్ సహకరించి రైతులకు యూరియా అందుబాటులో తెప్పించి రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు దొరికినాయి ప్రతి సంవత్సరాలు గస్తాలు లేదు రెండేళ్ళు వస్తుంది కానీ రెండు వారాలు ఎత్తారు అమ్ముతాం మేము లైన్లు కట్టి రైతులు అరిపో